ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఓటర్లకు Jana chaitanya vedika విజ్ఞప్తి. నేడు జరుగుతున్న శాసనమండలి ఎన్నికల్లో నా చిరకాల మిత్రుడు KS లక్ష్మణరావు గారిని గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. KS లక్ష్మణరావు విద్యార్థి దశలో విద్యార్థి ఉద్యమ నాయకుడిగా ఆంధ్ర విశ్వవిద్యాలయం విద్యార్థి సంఘ కార్యదర్శిగా ఎన్నికై ఆనాడు ఆంధ్ర యూనివర్సిటీలో ఉన్న సమస్యల పరిష్కారం కోసం కృషి చేశారు. అనంతరం గుంటూరు హిందూ కళాశాలలో రాజనీతి శాస్త్ర ఆచార్యులుగా నియమితులై ఆదర్శమైన అధ్యాపకులుగా విద్యార్థుల మన్ననల్ని పొందాడు. ఆక్టా అధ్యాపక సంఘంలో క్రియాశీలక పాత్ర పోషించారు. విద్యార్థులకు పోటీ పరీక్షల్లో వారికి అవగాహన కలిగించడానికి ఉచితంగా అవగాహన సదస్సులు ఏర్పాటు చేశారు. వేలాది మంది విద్యార్థులకు శిక్షణ అందించారు. వందలాది మంది ఉపాధ్యాయులుగా ఉన్నత పదవులను పొందడానికి, ఉన్నత ఉద్యోగాలు పొందడానికి తోడ్పడ్డాడు. మంచి వక్త, మంచి రచయిత, ఆదర్శ అధ్యాపకుడు. వీటన్నిటితో పాటు 2007లో మొదటిసారిగా శాసనమండలికి ఎన్నికై ఆనాడు ప్రభుత్వం అందిస్తున్న దాదాపు 500 గజాల ప్రభుత్వ స్థలాన్ని హైదరాబాదులో నిరాకరించిన వ్యక్తి KS లక్ష్మణరావు గారు. ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ తరఫున ఇప్పటి వరకు 14 మంది శాసనమండలికి ఎన్నికయ్యారు. వారందరూ ప్రభుత్వ స్థలాలను తీసుకోవడానికి అంగీకరించలేదు. వీరందరూ కూడా నిజాయితీతో, నిబద్ధతతో ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేసిన వాళ్ళు. KS లక్ష్మణరావు గారు 14 సంవత్సరాల పాటు శాసనమండలిలో తన ప్రజల గొంతుగ్గా మారి ప్రజావాణి వినిపిస్తూ అనేక సమస్యల్ని అసలు శాసనమండలి దృష్టికి, తద్వారా ప్రభుత్వ దృష్టికి, వీటితో పాటు అనేక ధర్నాలు, ప్రదర్శనలు, అనేక ఉద్యమ కార్యక్రమాల్లో భాగస్వాములయ్యారు. KS లక్ష్మణరావు గెలుపు మనందరం గెలుపుగా భావించాలి. ఈనాడు కూటమి ప్రభుత్వం గత 9 నెలల పరిపాలన మనం చూస్తే ఒక్క ప్రభుత్వ ఉద్యోగం కూడా ఇప్పటివరకు ఇవ్వలేదు. మహా డిఎస్సి ఏర్పాటు చేస్తామని చెప్తూ పదే పదే వాయిదా వేస్తూ వచ్చారు.
నిర్మాణంలో ఉన్న నీటిపారుదల ప్రాజెక్టుల్ని ఒక్క ప్రాజెక్టు కూడా పూర్తి చేసుకోలేదు. బడ్జెట్లో కోట్లాది రూపాయలు కేటాయించి 1 కోటి రూపాయలు కూడా ఖర్చు పెట్టిన పరిస్థితి. రాజకీయ అవినీతి, అధికార అవినీతి అత్యధిక స్థాయికి చేరిన పరిస్థితి. గెలిచిన శాసనసభ్యుల్లో చాలామంది గెలిచిన వెంటనే ఆయా ఏరియాల్లో ఉన్న ఎస్ఐలు, సిఐలు, ఎంఆర్ఓలు, ఎండిఓలు, రిజిస్ట్రార్లు ఇలాంటి పదవులకి లెటర్లు ఇచ్చే రూపంలో లక్షలాది రూపాయలు దోచుకున్న పరిస్థితిని చూస్తున్నాం. మద్యం, ఇసుక, మట్టి, మైనింగ్ ఇట్లా అన్ని వ్యవహారాల్లో జోక్యం కల్పించుకుంటూ కోట్లాది రూపాయల ప్రజల ధనాన్ని, సహజ వనరుల్ని దోచుకుంటున్న పరిస్థితిని కూడా చూస్తూ ఉన్నాం. ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాల్ని అమలు చేయకుండా, పేద వర్గాలకు ఇచ్చిన హామీలను అమలు చేయకుండా కాలం గడుపుతున్న పరిస్థితి. రైతులు గిట్టుబాటు ధర కోసం ఎంతగానో శ్రమించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. పత్తి రైతులు, మిర్చి రైతులు, అనేక పంటలు పండించిన వాళ్ళు, వరి పండించిన వాళ్ళు, వీరందరూ కూడా గిట్టుబాటు ధర లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితి. కౌలుదారుల సమస్యలు పరిష్కరించలేని పరిస్థితి. గుంటూరులో గుంటూరు ఛానల్ విస్తరణ అనుకున్న స్థాయిలో జరగలేదు. వరికపూడిశెల ప్రాజెక్టు నిర్మాణానికి నోచుకోలేదు. ఆంధ్రప్రదేశ్లో పెండింగ్లో ఉన్న బహుళ ప్రాజెక్టులు పూర్తి కాలేని పరిస్థితి. మరొక వైపున పెద్ద ఎత్తున 80,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గోదావరి బనకచర్ల అనే ఒక ప్రాజెక్టు తీసుకురావడానికి ప్రయత్నం చేయటం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజల్ని మభ్యపెడుతూ పెద్ద పెద్ద మాటలు చెప్తూ ఉన్నారు. సీ ప్లేన్ అంటారు, డ్రోన్ అంటారు, బుల్లెట్ ట్రైన్ అంటారు, అమరావతి ప్రపంచంలో 5వ నగరంగా రూపొందిస్తారంటారు, మెట్రో రైలు అంటారు. ఇట్లా అనేక పెద్ద పెద్ద విషయాలు చెప్తూ చిన్న చిన్న పనులు కూడా చేయలేని పరిస్థితి చూస్తూ ఉన్నాం. ప్రతి సంవత్సరం 1,70,000 మంది గ్రాడ్యుయేట్స్ బయటకు వస్తే వారిలో 10% కూడా ఉపాధి లభించలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఈ నేపథ్యంలో శాసనమండలిలో ప్రజల గొంతుగా మారి ప్రజావాణిని వినిపించాల్సిన బాధ్యత KS లక్ష్మణరావు మీద ఉంది. వారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కూటమిలో భాగస్వాములైన వారిని గెలిపించుకున్న ప్రయోజనం లేదు. వారేమి శాసనమండలిలో ప్రజల సమస్యలు తీసుకెళ్ళలేరు. ప్రభుత్వం చేసే తప్పుల్ని ఏలెత్తి చూపించలేరు.
అదే లక్ష్మణరావుని గెలిపించగలిగితే గత 14 సంవత్సరాలుగా ఆయన చేసిన కృషిని కొనసాగించే అవకాశం ఉంది. ఈరోజు ఈ రెండు ఉభయ జిల్లాల్లో అనేక పౌర సంస్థలు, స్వచ్ఛంద సంస్థలు, మేధావులు, విద్యావంతులు, కార్మికులు, కర్షకులు, outsourcing employees, contract employees, anganwadi workers, ఇట్లా అనేక రంగాల్లో పనిచేస్తున్న అసంఘటిత కార్మికులు వీరందరూ లక్ష్మణరావుకి బాసటగా ఉన్నారు. లక్ష్మణరావు గెలుపు తథ్యమని Jana chaitanya vedika భావిస్తూ ఉంది. Jana chaitanya vedikaతో పాటు అనేక సంస్థలు, అవగాహన లాంటి సంస్థలు, లేక నేస్తం లాంటి సంస్థలు, ఇట్లా అనేక సంస్థలు ముందుకొచ్చి తోడ్పాటుని అందిస్తూ ఉన్నారు. శాసన మండలి కానీ రాజ్యసభ కానీ అది మేధావుల సభగా ఉండాలని రాజ్యాంగం పేర్కొంది. కానీ దానికి భిన్నంగా శాసన మండలిలో ఇటీవల కాలంలో అధికార పార్టీలు పోటీపడి పార్టీ ప్రచారం పెద్ద ఎత్తున చేసుకుంటూ వారికి ఉన్న ధనాన్ని, కులాన్ని, అంగబలాన్ని, అర్ధబలాన్ని అన్నింటినీ ఉపయోగించి పట్టభద్రుల యొక్క గొంతుకని ఆపటానికి చూస్తున్నారు. పట్టభద్రులు, టీచర్లు ఆంధ్రప్రదేశ్లో 2 5 10 స్థానాలు కలిగి ఉంటే ఈ 10 స్థానాల్లో కూడా రాజకీయ పునరావాసం కల్పించడానికి రాజకీయాల్లో ఎన్నికల్లో సీటు ఇవ్వలేని వాళ్ళని, ఎన్నికల్లో ఓడిపోయిన వాళ్ళని, ఇలాంటి వాళ్ళకి అవకాశం కల్పించి ప్రజల గొంతుకని ఆపుతున్నారు. ఈ పరిస్థితి మారాలి. KS లక్ష్మణరావు లాంటి నా చిరకాల మిత్రులు గెలవాలని, గెలిపించుకోవాలని, ఈ గెలుపులో ఈ రెండు జిల్లాల్లో ఉన్న పట్టభద్రులు, విద్యావంతులు, మేధావులు తోడ్పాటును అందించాలని కోరుకుంటున్నాను. లక్ష్మణరావు పేరు ఎదురుగా 1వ నెంబర్ వేసి మొదటి ప్రాధాన్యత ఓటును వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.